అంజోడు కర్ణాటకలో నుంచి అక్కడ నుంచి మొత్తం బండ్లు తీసుకొచ్చి నీ అమ్మ సంపి పారదేంగి ఇద్దరు నీ లాంజోడుకు. ఆడు గోదలు చచ్చిపోతున్నాయి ఇటు ఇది నీ అవ్వ చచ్చిపోయారు ఇద్దరు. నీ అవ్వ ఇద్దరు వచ్చిర్రు స్పాటెడ్. అదేందో కండ పట్టుకొని కండ వేసుకొని మరి వచ్చి వచ్చిండు. ఆ సభ ఏందో కథ ఏందో మనుషులు మొత్తం చత్తుర్రు. నీ అవ్వ ఇద్దరు వచ్చిర్రు. నీ తాగుబోతు గుద్దల మడ ఈ మొడ్డల అది చేసి ఇద్దరు ప్రాణాలు మళ్ళీ తిరిగి తీసుకొస్తాడు. వాని సభ గుద్దల వాని గుద్దల మొడ్డ. అబ్బా. ఏ చిన్నవేటు నీ మనుషులు చత్తుర్రు అంటే. ఏ రారా ఇట్రా. ఏ వాడు కరెక్టే చెప్తుండు మొత్తం నీ అమ్మ సంపిపాదెంగురు.
ప్రజల్ని చంపుర్రి, మొత్తం మొత్తం చంపుర్రి, ప్రజల్ని చంపుర్రి, మొత్తం చంపుర్రి, ప్రజల్ని చంపుర్రి.
నన్ను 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 నన్ను.
కాదు సార్, మీకు అట్లా కాదు సార్, ముగ్గురు ముగ్గురు మా ఊరలో.